Welcome to Free Gurukula YouTube channel. Today we are learning to create a sample data. ఈరోజు మన ఎక్సెల్ క్లాసెస్లో శాంపుల్ డేటాని ఎలా క్రియేట్ చేయాలి, లేదంటే ప్రాక్టీస్ ఫైల్స్ని ఎలా క్రియేట్ చేయాలి. మనం ఎక్సెల్లో చూసినట్టయితే చాలా మటుకు మనం ప్రాక్టీస్ చేయాల్సి పార్ట్ ఉంటుంది. అయితే ప్రాక్టీస్ కోసం ఒక ఫైల్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, మన ఓన్గా కంప్యూటర్ ఆటోమేటిక్గా మనం క్రియేట్ చేసుకోవచ్చు అనే విషయాలు ఈరోజు మన క్లాస్లో చూద్దాం. దీన్ని మనం ఈజీగా ఫాస్ట్గా క్రియేట్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసి అయితే మీకు వీడియో అర్థం కాదు. ఎవరైతే వీడియోని చూస్తున్నారో please like and subscribe to Free Gurukula YouTube channel. Just myself, my name is P Gautam Swamy and let us start our today's section. And ఇక్కడ మనం చూసినట్టయితే సీరియల్ నెంబర్ కానివ్వండి, employee ID, name, product, date, month, price, quantity, total, వీటిని కంప్యూటర్ ఆటోమేటిక్గా ఎలా జనరేట్ చేస్తుంది అనే విషయాలు మనం ఇక్కడ చూద్దాం. First of all serial number విషయాన్ని చూసినట్లయితే సీరియల్ నెంబర్ మనం చాలా ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. నేను 2 మెథడ్స్ చెప్తాను. ఫస్ట్ శాంపుల్గా అయితే 2 మెథడ్స్ చెప్తాను. మనకు నార్మల్గా తెలిసిన విషయం ఏంటిది, 1 2 అని టైప్ చేసేసి, లేదంటే వీటిని జస్ట్ సెలెక్ట్ చేసేసేయాలి. ఈ డేటాను సెలెక్ట్ చేసి మీరు ఇట్లా డ్రాగ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఎన్ని సీరియల్ నెంబర్స్ కావాలో అన్ని సీరియల్ నెంబర్స్ అక్కడ విజిబుల్ అవుతాయి. అట్లా కాకుండా ఆటోమేటిక్గా కంప్యూటర్ ఫిలప్ చేయాలని ఎలా చేస్తుంది అనే విషయాన్ని చూసినట్టయితే జస్ట్ సీరియల్ నెంబర్ ఫస్ట్ ఒక 1 నెంబర్ టైప్ చేసేసేయండి. టైప్ చేసిన వెంటనే ఇక్కడ ఎడిటింగ్ హోమ్ ట్యాబ్లో ఎడిటింగ్ అనే గ్రూప్లో ఫిల్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ కింద ఏమైనా ఉంటుంది, ఫిల్ ఏ సిరీస్ ఆప్షన్ ఇక్కడ విజిబుల్ అవుతుంది. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. సిరీస్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ కాలమ్స్, రోస్లో కావాలా కాలమ్స్లో కావాలా ఉంటుంది. మనం ఆల్రెడీ 1లో సెలెక్టెడ్ ఉంది. మీరు కాలమ్స్ అనే దాని మీద క్లిక్ చేసేయండి. కాలమ్స్ అనే దాని మీద క్లిక్ చేసేసి స్టెప్ 1 2 ఎక్కడ దాకా 1 to ఎన్ని వరకు, అప్ టు ఎంత వరకు కావాలి, మీరు 100 ఇచ్చుకోవచ్చు, 1000 ఇచ్చుకోవచ్చు, 1,00,000 కూడా ఇచ్చుకోవచ్చు. నేను శాంపుల్ డేటా కోసం జస్ట్ శాంపుల్కి ఒక 50 కానివ్వండి, ఒక 100 కానివ్వండి ఇస్తున్నాను. ఇక్కడ నేను ఒక 50 ఒక 20 ఇస్తున్నాను. మీకు ఇక్కడ విజిబుల్ అవ్వడం కోసం 20ని ఇస్తున్నాను. జస్ట్ ఓకే అని ట్యాప్ మీద క్లిక్ చేసి చూడండి, 1 to 20 serial numbers ఆటోమేటిక్గా అక్కడ మీకు డిస్ప్లే అయ్యాయి. చలో దాని తర్వాత ఎంప్లాయీ ఐడి జనరేట్ చేసే ముందు నేమ్ జనరేట్ చేద్దాం. నేమ్స్ కోసం నేను జస్ట్ శాంపుల్ నేమ్ అని టైప్ చేస్తున్నాను. నేను ఎటువంటి నేమ్ నేను ఇక్కడ పెట్టడం దలుచుకోవట్లేదు. Just I'm typing the sample name, SAM క్యాపిటల్లో పెట్టేసుకుందాం. శాంపుల్ నేమ్ అని టైప్ చేసేసి, సారీ, జస్ట్ శాంపుల్ నేమ్ 1 అని ఇస్తున్నాను.
ఓకే, శాంపుల్ నేమ్ ఏమని ఇచ్చేసాను, 1. ఇప్పుడు శాంపుల్ నేమ్ 1 అని ఇచ్చేసిన వెంటనే జస్ట్ డౌన్ ఆరో మీద క్లిక్ చేసేసేయండి. ఓకేనా, శాంపుల్ నేమ్ 1 అని టైప్ చేసి Ctrl+D అని ఆప్షన్ మీద టైప్ చేయండి. ఓకేనా, Ctrl+D అని ఆప్షన్ వెంటనే టైప్ చేసిన వెంటనే ఏమైపోతుంది, ఇంకొక డూప్లికేట్ ఫైల్ అక్కడ క్రియేట్ అయిపోతుంది. ఇక్కడ ఎడిట్ చేసేసేయండి, 1 దగ్గర 2 పెట్టేసేయండి. 2 పెట్టేసి జస్ట్ ఈ రెండింటిని సెలెక్ట్ చేసేసి మీకు ఎంతవరకు నేమ్స్ శాంపుల్ నేమ్స్ కావాలో అంతవరకు ఇట్లా మనకి డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ నేమ్స్ ఇక్కడ డిస్ప్లే అయిపోతాయి. మనకు 20 వరకు మనం డాటాని చేస్తున్నాం కాబట్టి 20 నేమ్స్ వచ్చేసాయి. ఇట్లా మీరు నేమ్స్ కానీ మీరు ఇవ్వచ్చు, మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నేమ్స్ ఇవ్వచ్చు, బట్ ఆటోమేటిక్గా కంప్యూటర్ జనరేట్ కోసం మనం ఇట్లాంటి చేస్తున్నాం. అండ్ దాని తర్వాత ఎంప్లాయ్ ఐడి, ఈ ఎంప్లాయ్ ఐడిని ఎలా ఆటోమేటిక్గా క్రియేట్ చేయాలి అనే విషయం ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని యొక్క ఫస్ట్ సెల్లోకి వద్దాం. ఓకేనా, దాని యొక్క ఫస్ట్ సెల్లో ఒక ఫార్ములా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేంటిది ఒక్కసారి చూద్దాం. Just is equals to left అని టైప్ చేయండి, LEFT left అని టైప్ చేసేసిన తర్వాత మీరు ఒక టెక్స్ట్ ఇవ్వాలి దానికి. ఓకేనా, దాని ఒక టెక్స్ట్ ఇవ్వాలి. నేనేం చేస్తున్నాను, మనం ఎక్కడి నుంచి టెక్స్ట్ నుంచి టైప్ చేద్దాం, ఈ శాంపుల్ నేమ్ నుంచి నాకు ఆ ఎంప్లాయీ ఐడి జనరేట్ కావాలి కాబట్టి ఈ శాంపుల్ నేమ్ 1 అనే దాని మీద క్లిక్ చేస్తున్నాను. C2 select అయింది. దాని తర్వాత జస్ట్ కామన్ టైప్ చేసిన తర్వాత ఎన్ని లెటర్స్ కావాలి, ఈ శాంపుల్ నేమ్లో ఎన్ని లెటర్స్ కావాలి, నేనైతే ఒక 3 లెటర్స్ SAM మటుకు పెట్టుకుంటాను. SAM పెట్టుకొని 3 అని పెడుతున్నాను. ఓకేనా, 3 అని పెట్టేసేసి దాని తర్వాత మీరు క్లోజ్ చేసేసేయండి. దీన్ని క్లోజ్ చేసాను, క్లోజ్ బ్రాకెట్ చేసేసి మళ్ళీ అండ్ అని టైప్ చేయండి. మనకు యాక్చువల్లీ ఎంప్లాయీ ఐడి అనేది ఎట్లా కనిపించాలంటే ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది చూస్తున్నారా, ఇట్లా మనకి ఎంప్లాయీ ఐడి అనేది విజిబుల్ కావాలి అక్కడ. ఓకేనా, దానికోసం ఇక్కడ లెఫ్ట్ అని టైప్ చేసేసి మనకి ఏ సెల్ నుంచి అయితే ఫస్ట్ 3 లెటర్స్ కావాలో దాని మీద క్లిక్ చేసిన వెంటనే కామా 3 అని టైప్ చేయాలి, ఎందుకంటే 3 లెటర్స్ కావాలి అందులోకి వెళ్ళి. దాని తర్వాత క్లోజ్ బ్రాకెట్ అండ్ దాని తర్వాత అండ్ అని ఆప్షన్ పెట్టేసేసిన తర్వాత we have to select the inverted కామర్స్లో మీరు మైనస్ అన్ ఆప్షన్ అంటే బ్రాకెట్ ఇట్లాంటి సింబల్ మైనస్ సింబల్ ఇక్కడ విజిబుల్ చేసేసి మళ్ళీ క్లోజ్ the inverted commas. దాని తర్వాత అండ్ అని మళ్ళీ ఇంకొక అండ్ పెట్టుకోండి, ఇంకొక అండ్ అని పెట్టేసుకోండి. పెట్టేసేసిన తర్వాత మీరు ఏం టైప్ చేయాలి, ఇక్కడ డైరెక్ట్ ఎంప్లాయీ ఐడి 1 2 3 ఇచ్చే బదులు 001 కానివ్వండి, ఇక్కడ విజిబుల్ అవుతుంది చూసారా, 001 కానివ్వండి, 002 కానివ్వండి, అట్లా ఇస్తే బాగుంటుంది కాబట్టి 00 టైప్ చేస్తున్నాను. ఇన్వర్టెడ్ కామర్స్ ఏది టైప్ చేసినా ఇన్వర్టెడ్ కామర్స్లో 00 టైప్ చేసేసి మళ్ళీ close the inverted commas. And దాని తర్వాత అండ్ మళ్ళీ ఇంకొక రో ఇంకొక అండ్ పెట్టేసుకోండి. అండ్ పెట్టేసుకొని రో అని టైప్ చేసాను. ఎందుకంటే ఇప్పుడు 00 తర్వాత ఏ డిజిట్ రావాలి, 1 2 3 రావాలి కదా, దానికోసం ఈ సీరియల్ నెంబర్లో ఉన్న 1 2 3 మనం ఇక్కడ పెట్టుకుందాం కదా, దానికోసం మీరు ఏమని టైప్ చేయాలి, రో అని టైప్ చేయాలి. రో అని టైప్ చేసేసి just select the serial number A1ని select చేసేసుకోండి. ఓకేనా, ఒక్క నిమిషం, జస్ట్ రో అని సెలెక్ట్ చేసేసి ఓపెన్ the bracket, ఈ సీరియల్ నెంబర్ దాన్ని సెలెక్ట్ చేసేసి close the bracket, just enter. చూడండి శామ్ 001 ఇక్కడ విజిబుల్ అయింది. వచ్చిందా? మనం ఇందాక ఎలాగ మీకు చూపించానో అలానే ఇక్కడ విజిబుల్ అయింది. ఇప్పుడు జస్ట్ మీకు ఇప్పుడు 20 నేమ్స్ ఇక్కడ 20 దాకా మీరు దాన్ని డ్రాగ్ చేయాలి. 20 దాకా డ్రాగ్ చేస్తే ప్రతి ఒక్క దానికి యూనిక్గా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అనేది డిస్ప్లే అవుతాయి. అంటే వాళ్ళ యొక్క ఎంప్లాయ్ ఐడి అనేది డిస్ప్లే అవుతుంది. ఓకేనా? యూనిక్గా ఎంప్లాయ్ ఐడి అనేది డిస్ప్లే అవుతుంది. 20 దాకా చేసేసాం. అయితే ఇప్పుడు ఈ 00 బదులు మీరు ఏం చేయాలంటే 100 పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది. జస్ట్ ఇప్పుడు ఆ ఫార్ములాని ఎడిట్ చేయాలనుకోండి, ఇక్కడ A1 అంటే ఇక్కడ ఈ ఎంప్లాయ్ ఐడి ఉన్న ఫస్ట్ సెల్ ఏముంటుంది, B2, B2లో ఆల్రెడీ ఈ ఫార్ములా ఉంటుంది. ఇక్కడ ఈ 00 బదులు మీరు ఒక 1 యాడ్ చేసుకోండి. ఒక 1 యాడ్ చేసుకున్న తర్వాత అప్డేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. జస్ట్ దీన్ని సెలెక్ట్ చేసేసుకొని మళ్ళీ మనం డ్రాగ్ చేసేసుకుంటే మిగతా అన్నీ అప్డేట్ అయిపోతాయి. చూడండి ఇట్లా అప్డేట్ అయిపోతాయి. ఓకేనా? ఇట్లా ఎంప్లాయ్ ఐడి అనేది మనం మార్చుకోవచ్చు.